DAM ఆత్మీయ జ్ఞానులకు హృదయపూర్వక నమస్కారాలు. మనము అనేక సందర్భాలలో కప్పను పామును మింగేటటువంటి సన్నివేశాన్ని తరచుగా మనం చూస్తూ ఉంటాం. అయితే చూసినటువంటి వారందరూ కూడా పామును చంపి కప్పను బ్రతికించాలన్నటువంటి కుతూహలము అందరిలో కూడా ఉంటుంది. మరి పామును చంపితే న్యాయమా, కప్పను బ్రతికించితే న్యాయమా అనేటటువంటి విషయాన్ని యోగి వేమన వారు ఒక చక్కటి పద్యములో విశదీకరించబోతున్నారు. కప్పయు పామును పోరంగా కప్పను మృంగుటకై వడి వడి వెరయుచున్ కప్పను వెడలంద్రోసెడి ఒప్పును ఆ తప్పును తెలసి ఉండురవేమా. మరి పామును కర్రతో చంపితే ఆ యొక్క పాము నాకు ఆహారము కావలసినటువంటిది కప్పను కాపాడుతున్నారు, అది మీరు చంపినట్లయితే మీకు పాపం రాదా అని పాము అంటుంది. అదే కప్ప నేను పాము మింగితే మీరు కల్లారా చూస్తూ ఉండి నన్ను కాపాడకపోతే మీకు అది తప్పుగా పాపముగా అనిపించదా అని మనకు తెలియబడేటటువంటి విషయం. అయితే ఏది ఏమైనప్పటికీ పాము తప్పనిసరిగా పాము మింగటము ఖాయం. ఇది అందరము చూస్తూ ఉన్నటువంటి విషయం. అయితే వీటికి న్యాయం చేయాలి అన్నటువంటి విషయాన్ని మన అందరకు చెప్తున్నాడు. కప్పను తప్పిస్తే పాముకు అన్యాయము, పామును చంపితే కప్పకు అన్యాయము. ఇవి రెండిటి గురించి కూడా వ్యవహారికమైనటువంటి లోకంలో జరుగుతున్నటువంటి సత్యం. ఈ సత్యాన్ని ఈ అసత్యాన్ని తెలుసుకొని ఉండేటటువంటి నీకే, నీ వ్యక్తిత్వానికే వదిలివేయబడుతున్నాడు. అయితే ఇక్కడ ఆత్మజ్ఞానమైనటువంటి విషయములో మనస్సు అనేటటువంటిది ఒక కప్ప లాంటిది. మనస్సు ఈ క్షణక్షణ కాలంలో అనేక రకాలైనటువంటి మార్గాలలో ప్రయాణిస్తూ ఉంటుంది. పాము అనేటటువంటిది నిద్ర. ఈ నిద్ర మనస్సు ఎప్పుడైనా కూడా అందులో ప్రవేశించి తెలియకుండగా మాయమయ్యేటటువంటిది. మన మనస్సు రాత్రిగానో నిద్రలో మాయమవుతుంది, తిరిగి మరలా వస్తుంది. ఉన్నటువంటి మనస్సు అనేక రకరకాలైనటువంటి విషయాలలో సంచరిస్తుంది. ఈ అగాధమైనటువంటి నిద్ర మాత్రము ఏమీ తెలియలేనటువంటి స్థితిలో ఉంటుంది. ఈ రెండిటి విషయాలను తెలుసుకునేటటువంటి ఆత్మయోగి, నిద్రను తెలిసినటువంటి వాడే నిజమైన యోగి తప్ప ఇతరత్ర మాయ వేషాలు వేసేటటువంటి వాళ్ళు కానే కారు. నిద్రను ఎవరైతే జయిస్తారో, నిద్రను గురించి పూర్తిగా తెలియజేయబడుతుందో, ఆ మనసు యొక్క విషయ విశేషాలు ఏమిటో తెలుసుకోగలిగినటువంటి వాడే నిజమైన యోగి అని యోగి వేమనార్యుల వారు ఇలా తెలియజేస్తున్నారు. అందరికీ కృతజ్ఞతలు.